అమర్ తీవ్రవాదుల నుండి తన ఫ్యామిలీని కాపాడుకోవడానికి ఒక్కడే అపార్ట్మెంట్లోకి వెళ్ళడానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా పైనుండి కాల్పులు జరుగుతూ ఉంటాయి. ఆ కాల్పుల నుండి తప్పించుకొని అమర్ వస్తూ ఉండగా బాంబులు కూడా విసిరేస్తూ ఉంటారు. ఏది లెక్క చేయకుండా అమర్ అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చి కాలుతో డోర్ని గట్టిగా తన్నేస్తాడు. దాంతో డోర్ దగ్గర ఉన్న ఒక రౌడీ ఎగిరి లోపల పడతాడు. ఇక మిగతా ఐదుగురు మిల్టన్స్ అమర్ పైన దాడి చేయడానికి ట్రై చేస్తుండగా అమర్ ఒక్కొక్కరిని కొడుతూ కింద పడేస్తుండగా ఇద్దరు మిల్టన్స్ అమర్ని గట్టిగా పట్టుకుంటారు. దాంతో కింద పడిన ఒక వ్యక్తి అమర్ వైపు చూస్తూ గన్ గురిపెట్టి బుల్లెట్ పేలుస్తాడు. దాంతో అమర్కి బుల్లెట్ తగిలే లాస్ట్ మినిట్లో అంజు అడ్డంగా వస్తుంది. ఆ బుల్లెట్ అంజు భుజానికి తగులుతుంది. దాంతో అంజు అక్కడికక్కడే కుప్పకూలుతుంది. దాంతో అందరూ షాక్ అయి భయపడుతూ నోర్లు మూసుకొని అలాగే చూస్తూ ఉండిపోతారు. ఆ తర్వాత గోనె సంచిలో అంజుని కట్టేసి కిందికి విసిరేస్తారు. మిగతా మిలిటరీ ఫోర్స్ అంతా అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తారు. అంజలి ప్రాణాలకి ప్రమాదమా? అమర్ అంజలిని కాపాడుకోగలడా? మిగతా వారి ప్రాణాలకి థ్రెడ్ ఉన్నట్టేనా? అమర్ బాగి పిల్లల్ని కాపాడుతాడా? అంజలి పరిస్థితి ఏంటి? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.